తెల్లారితే రాజ్కి ఆ డూప్లికేట్ మాయకి పెళ్ళి. ఇప్పుడు ఈ అసలైన మాయకి పరిస్థితి ఏమో ఇలా ఉంది, ఏం చేయాలి, దేవుడు నాకెందుకు ఇలాంటి శిక్షలు వేస్తున్నాడు అన్నట్టు కావ్య బాధపడుతూ ఉంటే, ఇక రాజ్కి ఈ డూప్లికేట్ మాయా విషయంలో అసలు నిజం తెలుస్తుంది. ఈ మాయా పేరు చిత్ర అని తన భాగోతం మొత్తం బయటపడిపోతుందన్నమాట. నీ అంతటి నువ్వే ఇంట్లోంచి ఎవరికి చెప్పా చేయకుండా వెళ్ళిపోతావా, లేదంటే నీ గుట్టు మొత్తం బయట పెట్టమంటావా అంటూ రాజ్ బెదిరిస్తాడు. ఏం చేయాలో అర్థం కాక పెట్టబేడ సర్దుకొని బయలుదేరుతూ ఉంటుంది చిత్ర. అయితే రుద్రాని ఎక్కడికి వెళ్తున్నావు అన్నట్టు అంటూ ఉంటే, నా గురించి నా కన్న తండ్రి గురించి మొత్తం నిజం తెలిసిపోయింది రాజ్కి, నేను ఇక ఇక్కడ ఉండడం అస్సలు మంచిది కాదు, నేను లేనిపోని ఇబ్బందులు పడలేనని అయితే చెప్పి వెళ్ళిపోతానండు అంటుంది. అయితే కావ్యకి అదే విషయం రాజ్ చెప్తాడు. ఆమె గురించి మొత్తం నాకు తెలుసు, ఆమె పేరు మాయ కాదు చిత్ర అని, చూస్తూ ఉండు తెల్లరలో పెళ్ళిపోతుంది, ఈ పెళ్ళి ఆగిపోతుంది అన్నట్టు చెప్పడంతో కావ్య ఓవైపు షాక్ అవుతూనే లోపల మురిసిపోతూ ఉంటుంది. అమ్మయ్యా నేను అనుకున్న గండం నుంచి బయటపడుతున్నాను అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. మరి ఈ చిత్ర ఏం చేయబోతుంది, నిజంగా వెళ్ళిపోతుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.